అమ్మా లక్ష్మీదేవి, నీ యొక్క పాదములకు పదే పదివేల వందనాలమ్మా.
సుఖీభవ, చల్లగా వర్ధిల్లు.
జర మొన్న మోసుకో ఎరుకులదానా.
చూడమ్మా, నా భర్త ఏం మాట్లాడుతున్నాడు?
ఏం మాట్లాడుతున్నావు సేవక?
ఆశీర్వాదం ఇస్తానమ్మా.
నీవు కూడా చల్లగా వర్ధిల్లుమా అని చెప్పాలా?
నేనైతే చెప్పేది జర మొండ మోసుకోయి.
చల్లగా వర్ధిల్లు ఫస్ట్.
అమ్మా లక్ష్మీదేవి,
అవునమ్మా,
ఎవడమ్మా ఈడు?
మా ఇంటి పని మనిషి అమ్మా, మా ఇంటి జీతగాడు.
జీతగాడా? నువ్వు జీతగాడువా? నువ్వు జీతగాడువా?
కొనతుందనా? నువ్వు
నువ్వు జీతగాడువా? నువ్వు జీతగాడువా?
ఏం జీతగానే జీతగానికి ఉండదేమే
ఏం స్వామి?
అలా కాదమ్మా, మా ఇంటి పని మనిషి ఏం చెప్తున్నా.
మనసు. నువ్వు జీతగాడని చెప్పకూడదు మా తల్లి, నా బిడ్డలు అంటాడు అని చెప్పాలా.
అవునా? అంటే చిన్నప్పుడు జీతాన్ని పెట్టుకున్నాం కాబట్టి నా బిడ్డతో సమానమే.
అవునమ్మా, చాలా మంచోడు పెట్టుకున్నావమ్మా.
అవునమ్మా.
చిన్నప్పుడు పెట్టుకునేలా నన్ను
అదే జీతానికి ఏం చెప్పాలా? అలాగే.
అమ్మా లక్ష్మీదేవి, అవును తల్లి.
అవునమ్మా.
మా
ఏమి ఏమిరా ఇది?
సిగ్గు అవుతాను తల్లి.
సిగ్గు అవుతుంది. ఎందుకు సిగ్గు అవుతుంది?
ఆ అమ్మ టీ తెచ్చి ఇంట్రెస్ట్ లేకుండా చేసి కథ కథ అంత గుబ్బు పెట్టించేసి.
అవునా?
మా మరే ఓ పని చేస్తావా?
ఆమె చూస్తానే సిగ్గు అవుతుంది. ఏమి చేసుకున్నా.
నువ్వు పెళ్లి చేసుకున్నావా? మన స్వామి పెళ్లి చేసుకున్నాడా?
అవును.
నాకు
అంటే నీకు పెళ్లి చేయాల అంటున్నావు. సరే, రేపు మా బాబు మీ వాళ్ళలోనే చేస్తా.
నాకు ఇప్పుడే కావాలా.
ఇప్పుడు ఇక్కడ ఎవరున్నారు ఇప్పుడు? ఏమన్నా
ఒక్క ఒక్క అక్కడ భార్య బొమ్మ సమయం ఏంది మా నువ్వు మాకు రచ్చ పెట్టి
ఓ అది పాయ బొకడు మోమ్మా నువ్వు ఏంది నువ్వు రచ్చా పో పక్కన బా.
ఏందైతే ఏమో వీళ్ళు పెద్ద అలిసిపోయినట్టు ఇప్పుడు తెచ్చింది అమ్మ.
చలి పెడతాదని చెప్పేసింది ఇప్పుడు.
మా ఆ అమ్మ నుంచి పెళ్లి చేయి తల్లి.
ఆమెనా? ఆమెకు పెళ్ళి అయిందంట. పెళ్ళి అయిందంట, ఇద్దరు బిడ్డలు కూడా ఉన్నారంట.
బిడ్లా అవును,
ఆడట కనుక ఎట్ట కనుక్కున్నావు?
పెళ్ళి బిడ్డలు పుడితే కడుపు మీద గిర్రలు ఉంటాయి.
ఎవరు చెప్పలేరు ఈ మాట. సేవక, కాబట్టి ఆమె అవసరంలే, ఏదో నీ పెళ్లి కానంలో చేస్తాను నీకు.
మా లక్ష్మీదేవి
మంచిది తల్లి. బాయ్ మా అమ్మకి ఎరిగి చెప్పు బాగా.
హస్త సాముద్రిక శాస్త్రం చెప్పగలవమ్మా?
అంటే నీకు అష్ట సావిత్రి శాస్త్రం చెప్పాలా?
అవును, ఉన్నది ఉన్నట్టు, లేనిది లేనట్టు నా మనసులో కోరిక కూడా చెప్పాలని అడుగుతున్నా.
అమ్మా లక్ష్మీదేవి, అవును తల్లి. అమ్మా లక్ష్మీదేవి, నీకు హస్త సాముద్రిక శాస్త్రం చెప్పాలంటే నాకు బంగారు రత్నాలు ముత్యాలు గోమేదకు పుష్పరాగ మరకత మాణిక్యములు కావాలమ్మా.
అవునమ్మా. అవునా?
అవును తల్లి, బంగారు రత్నాలు ముత్యాలు గోమేద పుష్పరాగ మరకత మాణిక్యములు కావాలి.
ఏంటంటే ఏడ మీ అక్కమ్మ కూడా సంపాదించుకొని పెట్టాడు మా ఇంటికాడ బంగారు మళ్ళీ ఎరికిలోల కంటే కాసింత అన్నం పెడితే చెప్తారు, లేదా కాసింత ఒక్కాకిస్తే చెప్తారు, లేదా పాత చీర ఇచ్చినా చెప్తారు.
చూడమ్మా, నా భర్త ఎలా
బంగారు రత్తాలు ముత్యాలు మాకు ఎట్టి వస్తాయా?
అంత అన్నం పెడితే చెప్పేది, పాత చీరిస్తే చెప్పేది కాదు స్వామి. నా వెరుగు నమ్మిన వారికే సొమ్ము, నమ్మని వారికి మాత్రం దుమ్మే.
లేదమ్మా,
ఇవన్నీ కప్పుకోరా వేసుకొని దినాలకు సాములకి తడి వేసుకురాను తల్లి.
ఎందుకో
ఈ బంగారం అంతా చూసి ఆమె బంగారు కావాలంటుంది.
సేవక దేవ దేవతలు ఎక్కడున్నా అలంకరంగానే ఉండాలి.
అలా
ఇదంతా బంగారే కదా స్వామి. ఇది బంగారే, ఇది బంగారే.
ఇది బంగారు, ఇది బంగారు.
ఎక్కడ చేతులు పెడతావా?
అమ్మ అంతా బంగారా. ఏదో నీకు పెట్టమా, నువ్వు కొంచెం ఉండుమా చెప్తా. బంగారు కాదులేమ్మదే.
అవన్నీ పెట్టము, ఒక చాటడ ఒడ్లు పెడతాం, పెట్టేసిపో.
ఒడ్ల ఒక చాటడు,
ఆ ఒడ్లు
అవు
ఒక చాటడు ఒడ్లు ఎన్ని మూటలు అవుతాయమ్మా?
ఒక షాట్ ఒడ్లు ఎన్ని మూటలు అవుతాయా?
ఆ
తొంభై మూటలు అవుతాయి.
ఇంత మూట తొంభై మూట,
అంతంత మూటలు అవుతాయా? ఇట్లా పాత కూడా దింపుకొని అంతంత మూట అంతంత మూట కట్టుకోవాలి.
ఎంత మూట ఎంత మూటేనా స్వామి?
మూట అన్నాక ఎంత మూట మూటే. ఇప్పుడు సంతకు పోతావా, సంతలో తమలపాకు గడికాడ పోతావా, వాడు పైన పెద్ద తమలపాకు పెడతాడు, కింద పెద్ద తమలపాకు పెడతాడు, మధ్యలో చిన్న చిన్న బిల్లలు పెడతాడు.
ఆ అవును.
తొట్టింతో లెక్క సరే సార్ తీసుకుంటే తీసుకోలేదు జారే గరుకు రెండు సలే ఇంటి కొంపకి చావరా నాయనా అని మాట.
అంటే
బంగారు తండ్రి ఇంటికి పోని
ఒక చాటడు ఒడ్లు గది చెప్పడమ్మా.
చెప్పవా?
అమ్మా లక్ష్మీదేవి,
అవునమ్మా.
వడ్లకు నా గద్దె వరుసకే రాదు,
పోనీ రాగులు పెడతా చెప్పవమ్మా,
రాగులకు నా గద్దె రసకే రాదు,
ఇక జొన్నలు పెడతా చెప్పు,
జొన్నలకు నా గద్దె జోడికే రాదు, సద్దలకు నా గద్దె సాలుకే రాదు,
ఇక సద్దలు పెడతా చెప్పవమ్మా, ఇలా ఉలవలు పెడతా చెప్పవమ్మా.
ఉలవలకు నా గద్దె ఊరమే రాదు.
అంటే ఉలవలకు రాదు, సద్దలకు రాదు, జొన్నలకు రాదు.
అవును తల్లి, రాదమ్మా. నాకు బంగారు రత్నాలు తల్లి పెడితేనే గది చెప్తాను.
అవునా?
అవును తల్లి, లేకపోతే చెప్పనాడు చెప్పను.
లేదంటే చెప్పవు.
వీళ్ళు ఎంత కనీరా అమ్మా, నీకు బంగారు రత్తాల ముత్యాలు కావాలి కదా, మాకు ఎరుగు చెప్తే
అవునమ్మా, అలా కాదమ్మా.
అవును.
ఆ బంగారు రత్తాల ముత్యాలు మూడు నేను పెడతా, మా తల్లికి ఎరుకు నువ్వు బాగా చెప్పుమా.
నీ దగ్గర ఏమన్నాయమ్మాయి? నా బట్ట దగ్గర?
అంటే మా చేతలతో మా సేవకుడే మీకు ఇచ్చేది. వీరబాబు మా సేవకులతోనే ఉన్నాయి.
నువ్వు బిరవా బెరించేలా నా దగ్గర ఉండేది.
ఓహో,
నీకు బంగారు కావాలంటే మా అమ్మకి ఎరుకు బాగా చెప్పు సగినం.
ఆ బీరువా ఏమదే
బిరవా అమ్మకి నీ మాది మంద కదమ్మా, మాది బిరవా.
అవును, అలా చెప్పాలా?
మా అమ్మ ఆత పట్టుకుని బాగా చెప్పు.
రేయ్, హస్తం చేయి పట్టుకొని చెప్పాలా?
మా భాషలో ఆత అంటే చెయ్యే
అవునా?
అందా
అయినా మరి నేను ఇంటికి వచ్చేస్తాను కదా, కాస్తైనా మర్యాద లేదేమమ్మా
మర్యాద
అంటే ఇక్కడైనా కొంచెం మరి అదే కనకపీట పైన కూర్చోమ్మా.
కొంచెంసేపు ఉంటే నల్ల వచ్చింది మర్యాద. ఆ నల్లతో చేయకూడదులేమ్మా.
లేదు, ఇదే చేయాలి.
బడ్డా
దీని మీద ఎలా కూర్చోవాలి స్వామి?
సరస్సు చెయ్యి.
ఎలా కూర్చోవాలా?
తినండా
అంటే కూర్చొని కూడా చేత కాదంటున్నా అనుకో.
రామ రామ, కూర్చొని కూడా చేతకాలంటే ఇంకేం చేపించుకుంటుంది స్వామి?
అలా కాదు, ఏం చెప్పించుకుంటుంది?
అదే ఏం చెప్తుంది మనకనే.
అవునా?
దీని మీద ఎట్ట కూర్చోాలంటే ఇప్పుడు ఆ అమ్మ లక్ష్మీదేమ్మ దేవత కదా, ఆ అమ్మకు నమస్కారం చేసుకోవాలా, ప్రజలకు నమస్కారం చేసుకొని ఇలా మా సింహాసనం వెనక్కి వెళ్ళిపోయిందా?
ఎలా కూర్చోవాలా? దేవత కదా. చూడు స్వామి, ఆ సింహాసనము మనలాంటి మానవులు కూర్చుండే సింహాసనం కాదు,
మాదిగోళ్ళు కూర్చోకూడదు ఎత్తి మీద.
ఏ దేవతలు కూర్చుండేది, అలా మీలాంటి వాళ్ళు కూర్చోకూడదు అంట.
దేవాన దేవతలు కూర్చుండే సింహాసనం అది.
అందుకరా మీకు కరెంట్ కూడా ఏందా?
అది నాకు ముందే తెలుసు.
అవునా?
అమ్మా లక్ష్మీదేవి.
సరే, ఇకనైనా అచ్చ సాముద్ర శాస్త్రం చెప్పగలవా?
అవునా తల్లి?
అవునమ్మా.
మరి అది కూడా తెలుపుతున్నాను కదా.
అలాగే చెప్పు.